ఓ ఓ జమ్మియా వల్లంపల్లి జమ్మియా, నాతోటి మాట్లాడు నాంపల్లి జమ్మియా. ఏమేమి కావాలే స్వామికి నల్లగొండ మౌలాలికి, కుడుకలు కావాలే స్వామికి, దట్టిలు కావాలే స్వామికి, కుడుకలు కావాలే స్వామికి, బెల్లము ముద్దలు స్వామికి, మలిన ముద్దలు స్వామికి. ఓ ఓ జమ్మియా వల్లంపల్లి జమ్మియా, నాతోటి మాట్లాడు నాంపల్లి జమ్మియా. అసైదుల ఆరతి ఈ కాళ్ళ గజ్జల గమ్మతి.
మన దేశానికి చాలా దూరంగా ఇరాక్లో కర్బలా మైదానంలో జరిగిన ఒక దుర్ఘటనని గుర్తు చేసుకుంటూ ఈ muharam, ఈ పీర్ల పండుగను ఎందుకు చేసుకుంటున్నారు? ఇక్కడ ఉన్న దళితులు పల్లెల్లో అంత ఘనంగా ఈ ఉత్సవాలు ఎందుకు జరుగుతున్నాయి అంటే, ఎక్కడో ఇరాక్కి ఇక్కడ ఉన్న హైదరాబాద్కి ఇండియాలో ఉన్న పల్లెలకి ఈ పీర్ల పండగ అలంలకు సంబంధం ఏంటో ఒకసారి చూద్దామా? కుతుబ్ షాహీల కాలం నుంచి మన దేశంలో పీర్ల పండగ ప్రారంభమైంది. ఆ తర్వాత వచ్చిన ఆసఫ్ జాహీలు కూడా దీనిని కొనసాగించారు. హైదరాబాద్ సంస్థానం ప్రజలు ఈ పీర్ల పండగలో తమదైన సాంప్రదాయాలతో పాల్గొన్నారు. ఇక్కడ మాత్రమే కాదు, దేశమంతా ఇదే రకమైన ఆచారం కొనసాగింది, ఇప్పటికీ కొనసాగుతుంది.
ఏ ఊరు చరిత్రను చూసుకున్నా పీరీల పండుగ అనేది అది ఒక ప్రత్యేకమైనటువంటి చరిత్ర. కుతుబు షాహీల కాంచి ఇది వారసత్వంగా వస్తున్నటువంటి పండుగ. ఇది సబ్బండ వర్గాల పండుగ, ఆచారంగా వస్తున్నటువంటి పండుగ. ఖచ్చితంగా ఎక్కడ ఉన్నా ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండేటువంటి పండుగ, మానవత్వాన్ని పంచేటువంటి పండుగ, అది ప్రేమతత్వాన్ని వ్యక్తపరిచేటువంటి పండుగ, అది సంతోషాలకు నిలయమైనటువంటి పండుగ. పేద గరీబ్ అనే తేడా లేకుండా ప్రజలు వారి ఇండ్ల ముందుకు పోయినప్పుడు నీళ్లతో స్వాగతం పలుకుతారు. బిందెడు బిందెడు పట్టుకొని కుండలతో నీళ్లు తెచ్చిపోస్తారు. పీరీలు ఎత్తుకొని వచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పూలతో దట్టీలు కడతారు, కుడుకలు బెల్లాలు కడతారు. వాళ్ళ కాడున్నటువంటి ఆర్థికంగా పదో ఐదో వాళ్ళు ముడుపులు కడతారు, పైసలతో కూడా ముడుపులు కడతారు. పెళ్లి కాని వాళ్ళు పెళ్లి కావాలని మొక్కుతారు, పిల్లలు లేని వాళ్ళు పిల్లలు కావాలని చెప్పి దట్టీలు కడతారు. అట్లా ఒక చారిత్రాత్మకమైనటువంటి పండుగ అది. అసలు ఆ పీరీలను ఎత్తుకున్నప్పుడు, ఆ పీరీలను పట్టుకున్నప్పుడు, దగ్గరికి పోయి ఆలింగనం చేసుకున్నప్పుడు మనసులో తెలియనటువంటి ఒక ధైర్యం, ఒక మానసిక ఒక గొప్ప శక్తి, ఒక గొప్ప ఫీలింగ్ అనేది కలుగుతుంది.
తెలంగాణలో పుట్టి పెరిగిన ప్రతి ఒక్కరికి పీర్ల పండుగ గురించి తెలిసే ఉంటుంది. చివరకు హుసేన్ పేరును తమ యాసకు అనుగుణంగా ఊహన్నగా మార్చుకున్నారు. గ్రామాలలో పీర్ల పండుగ సందర్భంగా జరిగే కార్యక్రమాల్ని పరిశీలిస్తే అది ముస్లింల పండగ అనే దానికి ఎటువంటి రుజువులు కనబడవు. అది పూర్తిగా స్థానిక సంస్కృతిలో ఇమిడిపోయింది.
వివిధ వేషాలు వేస్తారు, వివిధ నాటక రూపాలు వేస్తారు, వివిధ కళారూపాల ద్వారా దాదాపు 9 రోజుల పాటు ఈ కార్యక్రమం తెలంగాణ జిల్లాల్లో కొనసాగుతుంది. డప్పులు, చిరుతలు, కోలాటాలు, జడకొప్పులతో చాలా అద్భుతమైనటువంటి పండుగ. ఇది ఏ ఒక్కరి పండుగ కాదు, ఊళ్ళో సబ్బండ వర్గాలు పాల్గొని చేసుకునేటువంటి పండుగ, సంతోషాలతో పండుగ. నేను నా చిన్నతనంలో మా ఊళ్ళో పీరీల పండుగ వచ్చిందంటే ప్రతిరోజు నైట్ పూట సాయంత్రం 5-6 గంటలకు స్టార్ట్ అయితే రాత్రి 1, 2, 3 గంటల దాకా కూడా కంటిన్యూషన్గా ఆ ఆల్వ చుట్టూ దరువులేసేటువంటి ఆటలు ఉండేవి. నేను సాహిత్యం రాయడం మొదలుపెట్టిన తర్వాత రాసినటువంటి పాటలో ఊరిలో పీరీల పండుగొచ్చిందంటే ఆల్వ సుట్ట సోయి దూలాం, కులమతాలను విడిచి హాయి బాయి అంటూ ఆత్మీయతను పంచే వేళ, కర్రలు మద్దులు ఇండ్లల్ల తడుకలు పోటివడి ఎత్తుకొచ్చేది, తడికెవడు తీసెనని తెల్లారి తిడుతుంటే ముసిముసిగా నవ్వుకునేది, గడ్డమేకయ ఎరక లేశవేషం గట్టి అమ్మలక్కలనంత ఆట పట్టించేది.
దేవాలయాల్లోకి అంటరాని కులాల్ని మరికొన్ని శూద్ర కులాలను రానిచ్చినప్పటికీ ఎటువంటి పాత్ర ఉండదు. బ్రాహ్మణులకు తప్ప మిగతా వారెవ్వరికీ గర్భగుడిలోకి ప్రవేశం లేదు. అయితే పీర్లు మాత్రం కులం, గోత్రం, మతం చూడకుండా ప్రతి ఇంటి గుమ్మం దగ్గరకు వస్తాయి. తరతరాలుగా అంటరాని వాళ్ళుగా ఊరి బయట ఉన్న మాల మాదిగల ఇళ్లకు కూడా పీర్లు రావటం వారిని పీర్లకు, పీర్ల పండగకు దగ్గర చేశాయి.
ప్రజలందరూ దేవుని కోసం దేవుని గుళ్ళోకి పోతారు, దేవుని దర్శనం కోసం దర్శించుకోవడం కోసం గుళ్ళోకే ప్రజలు వెళ్తారు. కానీ పీరీల పండుగ యొక్క గొప్పతనం ఏంటంటే సాక్షాత్తు ఆ దేవుడే అందరి ఇండ్లకి వెళ్తాడు. కులము, మతము, వర్గము తేడా లేకుండా అందరూ ప్రజలంతా నావాళ్ళు అనేటువంటి ఒక ఆత్మీయత, అన్న తమ్ముల ఆశన్న ఊసన్న అంటూ హలాయి బలాయి తీసుకునేటువంటి పండుగగా జరుపుకునే చారిత్రాత్మకమైనటువంటి పండుగను.
muharam దినాల్ని కులమతాలకు అతీతంగా అందరూ జరుపుకుంటారు. ప్రతి ఒక్కరూ భక్తి శ్రద్ధలతో సవార్లను అంటే పీర్లను మొక్కుతారు. కోరిన కోరికలు తీర్చే మహత్యం పీర్లకు ఉందని పిల్లలు లేని వారికి సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్ముతారు. పీర్ల మొక్కుతో పిల్లలు పుడితే వారికి హసన్, హుసేన్ అని, హిందువులైతే ఆసన్న, ఊసన్న అని, ఆడపిల్ల అయితే ఆసెక్క, ఊసెక్క అని పేర్లు పెట్టుకుంటారు. పీర్లను నమ్మేవారు muharam నెలవంక కనిపించిన నాటి నుండి నిమజ్జనం జరిగే వరకు నిష్టగా మద్యం, మాంసాహారానికి దూరంగా ఉంటారు. కటిక నేలపై నిద్రపోతారు. పీర్లకు మలీదా ముద్దలు, చక్కెర కలిపిన కొబ్బరి తురుమును నైవేద్యంగా సమర్పిస్తారు. పీర్ల వద్ద అగ్నిగుండం అనగా అలావా ఏర్పాటు చేసి దాని చుట్టూ కాళ్లకు గజ్జలు కట్టుకుని డప్పు చప్పుళ్ల మధ్య లయబద్ధంగా హస్సైదోయలా ఆడతారు. నిప్పు కణికలపై పీర్లు పట్టుకుని నడవటాన్ని మహత్యంగా భావిస్తారు. పీర్లు పట్టిన వారికి పూనకం వచ్చినప్పుడు వారితో తమ సమస్యలు చెప్పుకుని పరిష్కారం కోరుతారు. సవార్లు పట్టుకుని ఎగురుతున్నప్పుడు పిల్లలు లేని మహిళలు కొంగు చాచి నిలబడతారు. పీర్లకు అలంకరించిన పూలు, ఆకులు దండల్లో నుంచి కొంగులో పువ్వు పడితే బాలుడు, ఆకు పడితే బాలిక పుడుతుందని నమ్ముతారు. తమ కోరిన కోరికలు తీర్చడం వల్లే పీర్లను నమ్ముతున్నామని భక్తులు తెలుపుతూ ఉంటారు. ఆఖరి రోజు కర్బలా ఊరేగిస్తారు. పీర్ల నిమజ్జనంలో వందలాది మంది పాల్గొని పీర్లకు అల్విదా పలుకుతారు.
ఏ అయితే హిందూ దేవాలయాలు, హిందూ బ్రాహ్మణవాదం అణగారిన వర్గాలను, పేద ప్రజలను గుళ్ళోకి రానియకపోతే, బళ్ళోకి రానియకపోతే, ఆ రోజుల్లో ఆ కాలంలో గుళ్ళోకి రానియకుండా కొన్ని వర్గాలను మాత్రమే గుళ్ళోకి రానిచ్చి పేద వర్గాలను, ఎస్సీలను, ఎస్టీలను, బీసీలను, మైనారిటీ ప్రజలను గుళ్ళల్లోకి రానియకపోతే పీరీల పండుగ అనే పండుగ హక్కున చేర్చుకుంది ప్రజలందరినీ. మీరు గుళ్ళోకి రావడక్కర్లేదు, స్వయంగా దేవుడే మీ దగ్గరకు వస్తుండని చెప్పి ఇల్లు ఇల్లు తిప్పుతుంది. ఈ వాడ ఆ వాడ తేడా లేకుండా, అది శూద్రుల వాడ కావచ్చు, అది ఎస్సీల వాడ కావచ్చు, అది మాదిగల వాడ కావచ్చు, అది మాలల వాడ కావచ్చు, అది ఏ వాడైనా కావచ్చు, ప్రజలు ఉంటే ఆడ ఖచ్చితంగా వెళ్తుంది. అదే పీరీల పండుగ యొక్క గొప్పతనం. కులం మతం అని దూరం పెట్టదు. మీరు ఈ కులం వాళ్ళని చెప్పి పక్కకు పెట్టదు. అందువల్ల కుల మతాలకు అతీతంగా జరిగేటువంటి ఈ పీరీల పండుగకు నేను వందనాలు చెప్తా ఉన్నా. ఆశన్ ఊషన్నన్న దమ్ములట ఆశన్న ఊషన్నల్లారం, అరే ఆశన్ ఊషన్నన్న దమ్ములట ఆశన్న ఊషన్నల్లారం, ఆశన్ ఊషన్నన్న దమ్ములట ఆశన్న ఊషన్నల్లారం, ఆల్వ సుట్టు మనం ఆడబోదము ఆశన్న ఊషన్నల్లారం, అరే డప్పుల చప్పుడే గుండె చప్పుడై ఆశన్న ఊషన్నల్లారం, సకల జనులను ఏకం చేద్దాం ఆశన్నా ఊషన్నల్లారం, సర్వమతాలను ఏకం చేద్దాం ఆశన్నా ఊషన్నల్లారం, అన్నాదమ్ములే కలిసి బతుకుదాం ఆశన్నా ఊషన్నల్లారం, ఆత్మీయతను ప్రేమ పంచుదాం ఆశన్నా ఊషన్నల్లారం, కష్ట సుఖాలను కలబోదాము ఆశన్నా ఊషన్నల్లారం, కంటికి రెప్పల కాపాడుదము ఆశన్నా ఊషన్నల్లారం, ఒకే తల్లి బిడ్డలమై మనము ఆశన్నా ఊషన్నల్లారం, ఆత్మీయతతో కలిసి ఉందము ఆశన్నా ఊషన్నల్లారం.
muharram పండుగ అంటే హైదరాబాద్ చాలా ఫేమస్. ఇది పీర్ల పండగగా ఇక్కడ మొత్తం తెలుగు రాష్ట్రాల్లో గ్రామాల్లో చాలా అందరూ కుల మతాలకు అతీతంగా ఒక్క చోటకి చేరి ఈ పండుగను నిర్వహించుకుంటూ ఉంటారు. అంటే మత సామరస్యానికి ఇది ఒక ప్రతీకగా మనం చెప్పుకోవచ్చు. ఎప్పుడో 1400 ఏళ్ల క్రితం అప్పట్లో కర్బలా మైదానంలో ఇమామే హుస్సేన్ బలిదానాన్ని గుర్తు చేసుకుంటూ నిర్వహించుకునే ఈ ఉత్సవం అని మనం చెప్పుకోవచ్చు. అంటే అప్పట్లో మనం చూస్తున్నాం, రాజకీయాలు అనేవి వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ప్రవక్త మనవడు అప్పట్లో తన గళం విప్పుతారన్నమాట. ప్రజాపాలన ఉండాలంటే ప్రజలు కోరుకున్న వాళ్ళు ఆ హోదాలో ఉండాలి, రాజుగా ఉండాలి, ప్రజలచే ఎన్నుకోబడాలి. కానీ అక్కడ ఏమవుతుంది, కర్బలా మైదానంలో ఆయన గొంతెత్తి నిలదీస్తారు ఏంటంటే యజీద్ అనే రాజు వారసత్వంగా అక్కడ పాలనా పగ్గాలు చేపడతాడు. అంటే వారసత్వ రాజకీయాలకు వ్యతిరేకంగా ఎప్పుడో 1400 ఏళ్ల క్రితం జరిగిన ఆ సంఘటనను గుర్తు చేసుకుంటూ మొత్తం ఇక్కడ తెలంగాణలో పల్లెల్లో కానీ ఆంధ్ర కానీ ఇండియాలో అందరూ కూడా మతానికి సంబంధం లేకుండా ఆ సంఘటన గుర్తు చేసుకుంటూ ఆ ఉత్సవాల్ని జరుపుకోవడం మనకు ఈ తెలంగాణ పల్లెల్లో కనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క కుటుంబానికి సంబంధించి ఒక్కొక్క పీరు ఉంటుంది. వాళ్ళే ఆ పీరుని ఎత్తడం, ఊది వేయడం, మళ్ళా దీనికి సంబంధించి ఆ వక్ఫ్ బోర్డులో కొన్ని పొలాలు, ఆస్తులు కూడా ఉంటాయి. ఆ ఆస్తుల నిర్వహణ కూడా ఆ గ్రామాల్లో ఆ పేద ప్రజలు, దళితుల్లో కూడా ఈ పీర్ల పండుగకు సంబంధించిన ఈ భూములకు యజమానులుగా కూడా ఉన్నారు. అందుకే దీనికి ఒక ప్రాముఖ్యత వచ్చిందని మనం చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈ దేశంలో జరుగుతున్న కుల మతాలకు వ్యతిరేకంగా ఇలాంటి ఉత్సవాలు మనుషుల్ని దగ్గరకు చేరుస్తాయని మనం చెప్పుకోవచ్చు.
మనుషులందరూ ఒకటే అని చెప్పుదాం, మానవత్వాన్ని చాటుదాం. ఐక్యతకు ప్రతీకగా ఉన్నటువంటి ఈ పండుగను చాలా ఘనంగా జరుపుకుందాం. మీ అందరికీ పీరీల పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.